గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. కాగజ్ నగర్ అడవుల్లో పులుల అలజడి, మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి రెండు టైగర్స్, చీలపల్లిలో ఒకటి, కౌటాలలో మరొకటి సంచారం, భయాందోళనలో ప్రజలు, జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారుల సూచన. విధంగా కాగజ్ నగర్ అడవుల్లో పులుల అలజడి, మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి రెండు టైగర్స్ పులులు ఎంటర్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కాగజ్ నగర్ అడవుల్లో సంచరిస్తున్నట్టుగా గుర్తించినట్టు చూడొచ్చు. చీ చీలపల్లిలో ఒకటి, కా కౌటాపల్లిలో కౌటాలలో మరొకటి సంచారం, భయాందోళనలో ప్రజలు, జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించినట్టుగా చూడొచ్చు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ అడవుల్లో పులుల సంచారం మళ్లీ అలజడి రేపింది. మహారాష్ట్ర నుంచి రాష్ట్రంలోకి రెండు పులులు ప్రవేశించినట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తించింది. మహా మహారాష్ట్రలోని మకిడి రైల్వే స్టేషన్ దగ్గర బుధవారం రైల్వే ట్రాక్ దాటుతూ కనిపించిన పెద్ద పులి గురువారం ఉదయానికి సిర్పూర్ టీ రేంజ్లోకి ప్రవేశించింది. అది దాని డెన్గా భావిస్తున్న ఇట్ ఇటుకల పహాడ్ చీలపల్లి ఫారెస్ట్లోకి వచ్చినట్టు అధికారులు నిర్ధారించారు. విధంగా మహారాష్ట్రలోని మహారాష్ట్ర నుంచి ఈ విధంగా మన రాష్ట్రానికి ఎంటర్ అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇది ఉదయ ఉదయానికి సిర్పూర్ రేంజ్ సిర్పూర్ రేంజ్లోకి ఇక్కడ కాగజ్ నగర్ అడవుల్లోకి ప్రవేశించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్కడ ప్రజలు భయాందోళనలకు గురైనట్టుగా చూడవచ్చు. ఫారెస్ట్ అధికారులు ఇక్కడ అధి అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించినట్టుగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్ ఏ వన్ ఫార్ములా ఈ రేస్పై ఏసీబీ కేసు, నాలుగు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్, నోటీసులు ఇవ్వకుండానే అరెస్టు చేసే ఛాన్సు. ఏ టూగా ఐఏఎస్ అరవింద్ కుమార్, ఏ త్రీగా retired chief engineer B L N Reddy. కీలక డాక్యుమెంట్లతో ఎఫ్ఐఆర్ను కోర్టులో దాఖలు చేసిన ఏసీబీ, అసెంబ్లీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే సీజన్ పది కోసం అగ్రిమెంట్లు, బ్రిటన్కు నలభై ఆరు కోట్లు ట్రాన్స్ఫర్, ఆర్బీఐకి చెప్పకుండా హెచ్ఎండిఏ అకౌంట్ నుంచి చెల్లింపులు నా నాటి మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే చేసినట్లు అరవింద్ అంగీకారం. విదేశాలకు డబ్బు పంపినందుకు ఇప్పటికే ఎనిమిది కోట్ల ఫైన్ కట్టిన హెచ్ఎండిఏ. విధంగా ఈ కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్ ఏ వన్గా నిందితుడిగా భావిస్తూ ఈ విధంగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ప్రధా అరవింద్ ఇప్పుడు దాన కిషోర్ ఈయనపై ఏసీబీలో పది అక్టోబర్ పద్దెనిమిదిన కేసు ఫిర్యాదు నమోదు చేయడం ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి కే గర్వ గవర్నర్ అనుమతి తీసుకొని ఈ విధంగా అతనిపై కేసు నమోదు చేసినట్టుగా చూసుకోవచ్చు ఏసీబీ. ఈ విధంగా ప్రభుత్వం ముందస్తు చర్య తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అతన్ని నోటీసులు ఇవ్వకుండానే కేటీఆర్ని అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఇది ఈ కార్ రేస్ వ్యవహారంలో ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది.
M A M A U D principal secretary Dana Kishore ఫిర్యాదు మేరకు thirteen one A read with thirteen two prevention of corruption act four nought nine read with one twenty B B I P C సెక్షన్ల క్రింద గురువారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది. యాభై ఐదు కోట్లు అక్రమంగా విదేశాలకు తరలించిన ఈ వ్యవహారంలో ప్రధాన నిందితుడిగా ఏ వన్గా కేటీఆర్ను చేర్చింది. రెండో నిందితుడిని ఏ టూగా senior I A S officer Arvind Kumar, మూడో నిందితుడి నిందితుడు ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీ నరసింహారెడ్డిని పేర్కొంది. ఈ విధంగా అరవింద్ కుమార్ ఏ టూగా, అప్పటి హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బి లక్ష్మీ నరసింహారెడ్డిని ఏ త్రీగా పేర్కొంటే ఈ విధంగా ఏసీబీ కేసు నమోదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు ఈ కార్ రేస్ వ్యవహారంలో. రేవంత్ ఏం చేసుకుంటావో చేసుకో, ఫార్ములా ఈ రేసులో అవినీతే లేదు, ఏసీబీ కేసు ఎలా పెడుతుంది కేటీఆర్. ఈ విధంగా కేటీఆర్ దీనికి స్పందిస్తూ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని సీఎం రేవంత్ రెడ్డికి మా సవాల్ విసురుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ కార్ రేస్ వ్యవహారంలో అసలు అవినీతే జరగలేదు, ఏసీబీ కేసు ఎలా నమోదు చేస్తుందో అన్నట్టుగా చేస్తుంది అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుకొస్తున్నారు. ఓఆర్ఆర్ టెండర్పై సిట్టు, హరీష్ రావు కోరిక మేరకు విచారణకు ఆదేశిస్తున్నాం, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. పోయినేడాది ఎన్నికలకు ముందు ఓఆర్ఆర్ను హడావుడిగా అమ్ముకున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఓడిస్తారని తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు దేశం విడిచి పారిపోవాలని అనుకున్నారు. కొంతమందికి లబ్ధి చేకూర్చేందుకు ప్రైవేట్ కంపెనీకి టెండర్ అప్పనంగా అప్పజెప్పారని ఫైర్. ఈ విధంగా ఓఆర్ఆర్ టెండర్పై సిట్ హరీష్ రావు కోరిక మేరకు విచారణకు ఆదేశం ఈ విధంగా ఆదేశిస్తున్నామని, ఈ విధంగా బీఆర్ఎస్ ఎలాగో ఓడిపోతుంది వచ్చే ఎన్నికల్లో అన్న అని ఊహించి ఆశించి ఊహించి ఈ విధంగా ఎలక్షన్ల ముందే హడావిడిగా అమ్ముకున్నారు ప్రైవేట్ కంపెనీలకు అన్నట్టుగా ఓఆర్ఆర్ టెండర్ని అన్నట్టుగా ఇక్కడ కే రే సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తూ ఈ విధంగా హరీష్ రావు కోరిక మేరకు దీనిపై విచారణ విచారణ చేపడుతున్నాం అన్నట్టుగా చెప్పొస్తూ చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రైవేట్ కంపెనీకి అప్పజెప్పిన ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ టెండర్పై విచారణకు ఆదేశిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. దీనిపై ఎంక్వైరీ చేసేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రధాన ప్రతిపక్షం మాజీ మంత్రి హరీష్ రావు కోరిక మేరకే ఓఆర్ఆర్ టెండర్ కేటాయింపుపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశిస్తున్నామని తెలిపారు. గురువారం అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పులపై స్వల్పకాలిక చర్చ జరిగింది. ఈ సందర్భ సందర్భంగా ఆసక్తికర పరిమా పరిణామాలు చోటు చేసుకున్నాయి. చర్చలో భాగంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ తాము గత ప్రభుత్వ లె ప్రభుత్వం లెక్క ఓఆర్ఆర్ను అమ్ముకోలేదని విమర్శించారు. దీనిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు స్పందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇష్టం లేకపోతే ఓఆర్ఆర్ టెండర్ను రద్దు చేయాలని కోరారు. అప్పుడు సభలోనే ఉన్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే లేచి సభ్యులందరి ఆమోదంతో మంత్రివర్గ తీర్మానం మేరకు ఓఆర్ఆర్ టెండర్పై సిట్ ఎంక్వైరీకి ఆదేశిస్తున్నట్లు ప్రకటించారు. ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో ఈ విధంగా ఓఆర్ఆర్ టెండర్ని ప్రైవేటు వ్యక్తులకు హడావిడిగా అమ్ముకున్నారు. ఈ విధంగా ఎట్లాగో వచ్చే ఎలక్షన్లో ఓడిపోతామన్న భయంతో ఈ విధంగా ముందస్తుగా అమ్ముకొని ఇక్కడ బయటపడ్డారు అన్నట్టుగా విదేశాలకు ఓడిపోతామనే భయంతో విదేశాలకు పారిపోవాలని ఈ విధంగా టెండర్ ఓఆర్ఆర్ని అమ్ముకున్నారు అన్నట్టుగా ఆరోపిస్తున్నారు ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం. ఈ విధంగా శాసనసభలో అసెంబ్లీ సమావేశంలో ఈ విధంగా రాష్ట్రం చేస్తున్న అప్పులు ఆస్తులపై ఈ విధంగా చర్చించినట్టు చర్చించినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రధాన ప్రతిపక్ష మాజీ మంత్రి హరీష్ రావు కోరిక మేరకు విచారణకు ఆదేశిస్తున్నామని తెలిపారు. గురువారం అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పులపై స్వల్పకాలిక చర్చ జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అప్పులపై స్వల్పకాలిక చర్చ జరిగింది. ఈ విధంగా ఈ చర్చలో భాగంగా ముఖ్యంగా ఓఆర్ఆర్ గురించే ముఖ్యంగా చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానిపై జరిగిన అవినీతిపై ఈ విధంగా ఎందుకు అమ్ముకోవాల్సి వస్తుంది, ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు అమ్ముకున్నారు ఇక్కడ అన్నట్టుగా గత ప్రభుత్వాన్ని నిందిస్తూ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం దానిపై సిట్ ఏర్పాటు చేసి విచారించే అవకాశం ఉన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. చాలా రోజులుగా ఓఆర్ఆర్పై చర్చ జరుగుతున్నది. ఎన్నికలకు ముందు హడావుడిగా టెండర్ ప్రక్రియను పాటి టెండర్ ప్రక్రియను పాటించకుండా కొద్ది మందికి లబ్ధి చేకూర్చేందుకు ఓఆర్ఆర్ను అప్పనంగా అప్పజెప్పారని తెలంగాణ సమాజమంతా చర్చించుకుంటున్నది. ప్రజలు ఓడించబోతున్నారని, ఎన్నికల్లో బొందబెట్టబోతున్నారని బీఆర్ఎస్ వాళ్లకు క్లియర్గా తెలుసు. అందుకే దేశం విడిచి పారిపోవాలన్న ఆలోచనతో ఓఆర్ఆర్ను తెగ నమ్ముకు తెగ నమ్ముకున్నారు. హరీష్ రావు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మారు. ఓఆర్ఆర్ అమ్మకం పైన విచారణ చేయాలని ఇప్పుడు హరీష్ రా హరీష్ రావే డిమాండ్ చేశారు. ఆయన కోరిక మేరకు ఎంక్వైరీ కోసం సిట్ ఏర్పాటు చేస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఓఆర్ఆర్ను వచ్చే ఎలక్షన్ ఎలక్షన్లలో ఎలాగో ఓడిపోతున్నామని ముందస్తు జాగ్రత్తగా ఓఆర్ఆర్ను ప్రైవేటు వ్యక్తులకు కొంతమందికి లబ్ధి చేకూర్చే విధంగా కొద్ది టెండర్ ప్రక్రియ పాటించకుండానే కొద్ది మంది వ్యక్తులకు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నారు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఆరోపిస్తూ అసెంబ్లీ సమావేశంలో ఈ విధంగా మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. దానిపై హరీష్ రావు కోరిక మేరకే దీనిపై సిట్ ఏర్పాటు చేసి విచారించే విచారించబోతున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేసినట్టుగా చూడొచ్చు. కొత్తగా రెండు కార్పొరేషన్లు మహబూబ్ నగర్, మంచిర్యాలను కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది వెల్లడించింది. అలాగే కరీంనగర్ కార్పొరేషన్ పరిధిని పెంచుతూ అందులో కొత్తపల్లి మున్సిపాలిటీని విలీనం చేస్తున్నట్టు తెలిపింది. కొత్తగా పన్నెండు కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తున్నట్టు మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. ఈ విధంగా కొత్తగా పన్నెండు పన్నెండు కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి శ్రీధర్బాబు వెల్లడించారు. కొత్తగా రెండు మహబూబ్ నగర్, మంచిర్యాలను కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అలాగే కరీ కరీంనగర్ కార్పొరేషన్ పరిధిని పెంచుతూ అందులో కొత్తపల్లి మున్సిపాలిటీని మున్సిపాలిటీని విలీనం చేస్తున్నట్టు తెలిపింది. ఈ విధంగా మొత్తం మీద కొత్తగా పన్నెండు కొత్త మున్సిపాలిటీలను ఏర్పాటు చేస్తున్నట్టుగా మంత్రి శ్రీధర్బాబు తెలియజేశారు. ఈ విధంగా గ్రామ పంచాయతీలుగా ఉన్న వాటిని ఇప్పటివరకు గ్రామ పంచాయతీలుగా కొనసాగుతున్న వాటిని కార్పొరేషన్లుగా చేస్తున్నట్టుగా చూసుకో మారుస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా దాని గురించి మంత్రి శ్రీధర్బాబు తెలియజేశారు. తగ్గనున్న వీసా వెయిటింగ్ టైం, అమెరికా వెళ్లే ఇండియన్లకు బిగ్ రిలీఫ్ దొరికింది. నాన్ ఇమిగ్రెంట్ వీసా అపాయింట్మెంట్ల షెడ్యూలింగ్ కోసం జనవరి ఒకటి నుంచి ఇండియాలో అమెరికా ఎంబసీ కొత్త రెగ్యులేషన్లను జారీ చేయనుంది. దీంతో వెయిటింగ్ టైం తగ్గనుంది.
ఈ విధంగా అమెరికా వెళ్ళడానికి ఇంకా అవకాశాలు పెరిగినట్టుగా ఈజీగా త్వరితగతిన ఆమోదం లభించే విధంగా ఈ విధంగా అమెరికా ఇండియాలో అమెరికా ఎంబసీ కొత్త రెగ్యులేషన్లను జారీ చేయనుంది జనవరి ఒకటి నుంచి. దీంతో వెయిటింగ్ టైం తగ్గనుంది అన్నట్టుగా మనం చూడవచ్చు. మార్కెట్లకు Fed shock. U S Federal Reserve Bank వడ్డీ రేట్లను ఇరవై నాలుగు పాయింట్లు తగ్గించడం, వచ్చే ఏడాదిలో ఆశించిన స్థాయిలో కోతలు ఉండబోవంటూ సంకేతాలు పడడంతో ఇండియా మార్కెట్లు గురువారం కుప్పకూలాయి. సెన్సెక్స్ ఎనభై వేల పాయింట్ల దిగువకు పడింది. నిఫ్టీ రెండు వందల నలభై ఏడు పాయింట్లు పతనమైంది. ఈ విధంగా మార్కెట్లకు Fed shock. U S Federal Reserve Bank వడ్డీ రేట్లను ఇరవై నాలుగు పాయింట్లు తగ్గించడం, వచ్చే ఏడాదిలో ఆశించిన స్థాయిలో కోతలు ఉండబో ఉండబోవంటూ సంకేతాలు పడడంతో ఇండియా మార్కెట్లు గురువారం కుప్పకూలాయి. ఈ విధంగా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్లను ఇరవై నాలుగు పాయింట్లు తగ్గించడం, వచ్చే ఏడాదిలో ఆశించిన స్థాయిలో కోతలు ఉండబోవంటూ సంకేతాలు పడడంతో ఇండియా మార్కెట్లు గురు గురువారం కుప్పకూలాయంటూ ఉన్నట్టు షేర్ మార్కెట్లు ఈ విధంగా ఎనభై వేల పాయింట్లు దిగువకు పడిందని నిఫ్టీ రెండు వందల నలభై ఏడు పాయింట్లు పతనమైందన్నట్టుగా చూసుకోవచ్చు షేర్ మార్కెట్ గురించి. గత సర్కారు అప్పు గత సర్కారు అప్పు అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల కోట్లు, పెండింగ్ బిల్లులతో కలిపి ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్లు మా నెత్తిన పెట్టారు భట్టి విక్రమార్క. అప్పులు చేయడం బీఆర్ఎస్కు తీరని దాహం. ఈ అప్పులకు తోడు ప్రభుత్వ భూములను చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు. రైతు బీమా, డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్, పాలి పాలి హౌజులు, వ్యవసాయ యాంత్రీకరణకు పైసా ఇయ్యలే. పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని డిప్యూటీ సీఎం ఫైర్. మేం చేసిన అప్పులు నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లే హరీష్ రావు. వ్యవసాయ స్కీమ్స్కు పైసలు ఇయ్యలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తా. ఉమ్మడి ఏపీ అప్పులను తమపై రుద్దారని కామెంట్. రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ. ఈ విధంగా గత సర్కారు అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల కోట్లు పెండింగ్ బిల్లులతో కలిపి ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్లు మా నెత్తిన పెట్టారని భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. అప్పులు చేయడం బీఆర్ఎస్కు తీరని దాహం. ఈ అప్పులకు తోడు ప్రభుత్వ భూములను చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు. ఈ విధంగా రైతు బీమా, డ్రిప్ ఇరిగేషన్, పోలి పాలి హౌజులు, వ్యవసాయ యాంత్రీకరణకు పైసా ఇవ్వలే. ఈ విధంగా వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ రంగానికి సంబంధించి పైసా కేటాయించలేదు. కానీ ఈ విధంగా ఓఆర్ఆర్ను అమ్ముకున్నారు. అదేవిధంగా ప్రభుత్వ భూములను చివరికి ఓఆర్ఆర్ను సైతం అమ్మేశారు అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళని గత ప్ర ప్రభుత్వాన్ని ఆరోపిస్తూ భట్టి విక్రమార్క మాట్లాడగా చూసుకోవచ్చు అసెంబ్లీ సమావేశంలో. ఈ విధంగా మేము చేసింది నాలుగు పాయింట్ పదిహేడు లక్షల కోట్లే అని హరీష్ రావు మాట్లాడుకొస్తున్నారు. ఈ విధంగా భట్టి విక్రమార్క మాత్రం ఈ విధంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పోయిర్రు అన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్లకు తీరని దాహం అది అన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్ళను ఆరోపిస్తూ ఈ విధంగా అసెంబ్లీ సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అప్పుల గురించి అసెంబ్లీలో స్వల్ప చర్చ జరిగినట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన అప్పులు అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒకటి వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అని కాంగ్రెస్ అధిక అధికారంలోకి రాగానే అసెంబ్లీలో పెట్టిన వైట్ పేపర్లో ఈ విషయం స్పష్టంగా పేర్కొమ్మ పేర్కొన్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల పెండింగ్ బిల్లులను కూడా కలుపుకుంటే మొత్తం ఏడు పాయింట్ పదకొండు లక్షల కోట్ల అప్పును బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తిన పెట్టారని పెట్టిపోయారని పేర్కొన్నారు. అసెంబ్లీలో రాష్ట్ర అప్పులపై గురువారం స్వల్పకాలిక చర్ కాలిక చర్చను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించగా ఒక దశలో ఆయనకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య వేడి వేడి వాడి వేడి చర్చ జరిగింది. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు అప్పులు చేసి మాపై మా నెత్తిన పడేసి పోయిర్రు. ఈ విధంగా వాళ్ళు వాళ్ళకు అప్పులు చే చేసిన అప్పుల తీరం దాహం లాగా తయారు చేసిపోయారు అన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్ళని ఆరోపిస్తూ భట్టి విక్రమార్క చే అప్పుల గురించి తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు అసెంబ్లీ సమావేశంలో. ఈ విధంగా దానికి స్పందిస్తూ ఈ విధంగా హరీష్ రావు కూడా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఇద్దరి మధ్య అప్పుల గురించి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రాష్ట్రానికి ఉన్న అప్పుల గురించి ఈ విధంగా స్వల్ప కొంత చర్చ జరిగినట్టుగా చూసుకోవచ్చు. కాళేశ్వరం ఫైళ్లు కేబినెట్కు రాలే, కేవలం ప్రతిపాదనలే పెట్టారు. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్ అంగీకారం. ఆర్థిక అంశాలపై మాత్రమే కేబినెట్లో చర్చించారు. బ్యారేజీలకు నాడు సీఎం అప్రూవల్స్ ఇచ్చిన విషయం తెలియదు. సీఎం సెక్రటరీగా నాకు ఏడు ప్రధా ప్రధాన సబ్జెక్టులు అప్పగించారు. వాటిపై జిల్లాలో పర్యటించి సీఎంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం తప్ప తన పని అని స్మిత వెల్లడి. నేను సీఎస్ కాకముందే ప్రాజెక్టుపై నిర్ణయాలు జరిగాయి. Somesh Kumar Kaleshwaram commission open court విచారణకు హాజరు. విధంగా కాళేశ్వరం ఫైళ్లు కేబినెట్కు రాలే, కేవలం ప్రతిపాదనలే పెట్టారు. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్ అంగీకారం. ఈ విధంగా కాళేశ్వరంపై జరిగిన అవకతవకలపై విచారణ చేపడుతున్న సందర్భంగా స్మితా సబర్వాల్, అదేవిధంగా ఈయన సోమేష్ సిఎస్ శాంత్ సోమేష్ కుమార్ వీళ్ళు వివరాలు విచారించిన సందర్భంగా వివిధ వివిధ అంశాలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. మా ఆమోదం లేకుండానే మా దగ్గరికే రాలేదు ఆ ఫైళ్ళు, ఈ విధంగా సీఎం ఆమోదంతో జరిగిపోయింది, అసలు మాకు చెప్పిన పనే మేము చేసినాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు వాళ్ళు. జిల్లాలో జిల్లాలో సీఎం సెక్రటరీగా నాకు ఏడు ప్రధాన సబ్జెక్టులు అప్పగించారు. వాటిపై జిల్లాలో పర్యటించి సీఎంకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం తన పని అని స్మిత వెల్లడించారు. నేను సీఎస్ కాకముందే ప్రాజెక్టుపై నిర్ణయాలు జరిగాయని C S Kumar Kaleshwaram commission open court విచారణకు హాజరై ఈ విధంగా వీరు వివరాలు వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. తెలియదు, యాదికి లేదు. కాళేశ్వరం కమిషన్ అడిగిన చాలా ప్రశ్నలకు స్మితా సబర్వాల్, సోమేష్ కుమార్ లేదు, తెలియదు, గుర్తులేదు అని బదులిచ్చారు. ఇవి సమాధానాలపై కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమైన విషయాలు ఏవైనా చాలా మంది గుర్తుంచుకుంటారు, కానీ అంత త్వరగా మీరెట్లా మర్చిపోతారు అని చురకలు అంటించింది. బీఆర్ఎస్ హయాంలో తొమ్మిదేండ్ల పాటు సీఎంకు సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు సీఎస్గా పనిచేసిన సోమేష్ కుమార్ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చాలా అంశాల్లో తెలియదు, యాది లేదు, యాదికి లేదు అని బదులివ్వడంపై కమిషన్ తీవ్ర విస్మయం వ్యక్తం చేసింది. ఈ విధంగా ముఖ్యమైన ప్రశ్నలు అడిగిన సందర్భాలలో వీళ్ళు మాకు తెలియదు, లే గుర్తులేదు, యాదికి లేదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దీనిపై కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు. తొమ్మిది సంవత్సరాల ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శిగా పని పనిచేసిన మీరు ఇట్లా తెలియదు, ముఖ్యమైన విషయాలు తెలియకపోవడం ఏందన్నట్టుగా తొమ్మిదేళ్ల పాటు సీఎంకి సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్ ఈ విధంగా ముఖ్యమైన విషయాలు తెలియదని చెప్పడం ఇది కరెక్ట్ కాదన్నట్టుగా భావిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వీళ్ళపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు కమిషన్.
కాళేశ్వరం బ్యారేజీలకు సంబంధించిన ఏ ఫైల్ కూడా కేబినెట్ ముందుకు కానీ సీఎంఓకి కానీ రాలేదని బీఆర్ఎస్ హయాంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్ స్పష్టం చేశారు. ప్రతిపాదనలు మాత్రమే కేబినెట్ ముందుకు వచ్చాయని, ఆర్థిక అంశాలపై చర్చించేందుకే ఆ ప్రతిపాదనలు పెట్టారని తెలిపారు. జీవోను కూడా కేబినెట్లో పెట్టలేదని కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ముందు ఆమె ఒప్పుకున్నారు. విధంగా కాళేశ్వరం బ్యారేజీలకు సంబంధించిన ఏ ఫైల్ కూడా కేబినెట్ ముందుకు కానీ సీఎంఓకి కానీ రాలేదని బీఆర్ఎస్ హయాంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్ స్పష్టం చేశారు. ప్రతిపాదనలు మాత్రమే కేబినెట్ ముందుకు వచ్చాయని, ఆర్థిక అంశాలపై చర్చించేందుకు ఆ ప్రతిపాదనలు పెట్టారని జీవోను పెట్టారని తెలిపారు. జీవోను కూడా కేబినెట్లో పెట్టలేదని కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ముందు ఆమె ఒప్పుకున్నారు. ఈ విధంగా వివిధ అంశాలు ఏవైనా కూడా మా ముందుకు రాలేదు, అవి కేబినెట్ ముందు జు విధంగా ప్రతిపాదనలు మాత్రమే కేబినెట్ ముందుకు వచ్చాయి. విధంగా కాళేశ్వరం బ్యారేజీలకు సంబంధించిన ఏ ఫైల్ కూడా కేబినెట్ ముందుకు రాలేదు, సీఎంఓకి కానీ రాలేదని బీఆర్ఎస్ హయాంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్ చే స్పష్టం చేశారు. ఈ విధంగా వివిధ అంశాలు మా దగ్గరికి రాలేదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు ఆమె స్మితా సబర్వాల్. ఇరవై మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ ఎగ్జామ్స్ ఏప్రిల్ నాలుగు వరకు కొనసాగనున్న పరీక్షలు షెడ్యూల్ రిలీజ్ చేసిన ఎస్ఎస్సి బోర్డు. ఈ విధంగా మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతున్నట్టుగా ఈ విధంగా తెలియజేసింది ఎస్ఎస్సి బోర్డు. ఈ విధంగా అదేవిధంగా ఏప్రిల్ నాలుగు వరకు కొనసాగనున్న పరీక్షలు మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు పది పరీక్షలు జరుగుతున్నట్టుగా చూడొచ్చు, జరగబోతున్నట్టుగా చూడొచ్చు. రాహుల్పై కేసు, పార్లమెంటు స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో బీజేపీ ఫిర్యాదు. పార్లమెంట్ ఆవరణలో ఉద్రిక్తత, బీజేపీ కాంగ్రెస్ ఎంపీల మధ్య తోపులాట, ఇద్దరు బీజేపీ ఎంపీలకు గాయాలు, ఆసుపత్రికి తరలింపు. రాహుల్ నెట్టేయడంతోనే కింద పడ్డారు బీజేపీ. ఎన్డీఏ ఎంపీలే మమ్మల్ని తోసి తోసేసిండ్రు కాంగ్రెస్, పక్కదారి పట్టించేందుకే బీజేపీ గొడవ. రాహుల్ అమిత్ షాపై కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్. ఈ విధంగా బీజేపీ కాంగ్రెస్ ఎంపీల మధ్య నిరస ఆందోళన జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తోపులాట మధ్య ఇద్దరు బీజేపీ ఎంపీలను రాహుల్ గాంధీ తోసేసిరని ఇక్కడ బీజేపీ ఎంపీలు ఆరోపిస్తున్న సందర్భంగా అతనిపై పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్లో బీజేపీ ఎంపీలు కేసు నమో ఫిర్యాదు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇపై కేసు నమోదైనట్టుగా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అమిత్ షాపై కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్, అమిత్ షా అంబేద్కర్ గురించి చేసిన ఆరోపణలకు గాను ఈ విధంగా కాంగ్రెస్ ఎంపీలు ఇక్కడ ఆందోళన చేశారు పార్లమెంట్ ఆవరణలో. ఈ విధంగా అక్కడ ఒకరికొకరు బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు నొట్టి తోసుకోవడంతో ఈ విధంగా బీజేపీ ఎంపీలకు గాయపడిన సందర్భంగా గాయమైన సందర్భంగా రాహుల్ గాంధీ తోసిండు అన్నాడు ఆరోపిస్తూ అతనిపై కేసు నమోదు చేసినట్టుగా చూడొచ్చు బీజేపీ వాళ్ళు. అమిత్ షా మాటలపై మంటలు, అంబేద్కర్ను అవమానించారంటూ పార్లమెంట్ అసెంబ్లీ ఎదుట కాంగ్రెస్ నేతల నిరసనలు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన తీరును ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు ఎక్కడికక్కడ ఎండగడుతున్నాయి. అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పాలని, పదవి నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. గురువారం కూడా పార్లమెంట్ లోపల బయట ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. హైదరాబాద్లోని అసెంబ్లీ ఎదుట పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ నేతలు ఆందోళన చేపట్టారు.
అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకాలు చేశారు. దళితులంటే అంబే అమిత్ షాకు చిన్న చూపని, అందుకే ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నారని నేతలు మండిపడ్డారు. వివరాలు లోపల పేజీల. విధంగా పార్లమెంటు ముందు, అసెంబ్లీ వద్ద, ఈ విధంగా రాష్ట్రంలో హైదరాబాద్లో కూడా అసెంబ్లీ వద్ద ఈ విధంగా ఎం అమిత్ షాకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ కాంగ్రెస్ చెందిన పార్టీ నేతలు ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అంబేద్కర్ను కించపరిచేలా మా మాట్లాడారు అమిత్ షా. ఈ విధంగా దళితులంటే ఆయనకు చిన్న చూపు అన్నట్టుగా, అమిత్ షాకు చిన్న చూపు, ఆయన పదవి నుంచి రాజీనామా చేయాలన్నట్టుగా, లేదంటే సస్పెండ్ చేయాలి కేంద్ర ప్రభుత్వం అతన్ని అన్నట్టుగా ఇక్కడ అతనికి వ్యతిరేకంగా నిన్న ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా పార్లమెంటు ఆవరణలో కూడా ఇక్కడ కాంగ్రెస్ ఎంపీలు నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా చూడొచ్చు, ఇక్కడ అమిత్ షా చేసిన వాదనలకు సంబంధించి. తీన్మార్ కేటీఆర్పై కేసు, అంత పెద్ద కాళేశ్వరం కేసు వదిలేసి ఆఫ్టర్ ఆల్ ఈ యాభై ఐదు కోట్లకే కేసు పెడతారా? ఈ విధంగా కేటీఆర్పై కేసు, ఈ విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు వదిలేసి ఆఫ్టర్ ఆల్ ఈ యాభై ఐదు కోట్లకే కేసు పెడతారా అన్నట్టుగా ఇక్కడ తీన్మార్ వార్తలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ కార్ రేస్ వ్యవహారంలో కేటీఆర్పై కేసు నమోదైన సందర్భంగా ఈ విధంగా తీన్మార్లో ఇవ్వడం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు వార్త. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.